బీజేపీ బస్తీ నిద్ర, లగచర్ల డైవర్షన్ కోసమే కేంద్ర మంత్రి Kishan Reddy పైన కేటీఆర్ సెటైర్. నిజంగానే మరి ఇక ఈ ఈ డ్రామా అంతా కూడా లగచర్లని
రెండు వీడియోలు వేసింది
లగచర్లని దీన్ని చేయడం కోసమే. ఏమి ఇష్టం
పైన
ఇదేనా? అరే రే రే పండుకున్నాడు, వీడియోలు తీస్తారు చూడండి ఎంత మంచిగా.
లేస్తుంది.
లేస్తాడా? అయిపోయి ఏం బాధ వచ్చే సార్ మీకు.
ఇటు పక్క
ఆగా ఒక్క నిమిషం ఆగు, మంచిగా లేస్తా. అయిపోయిందా? సార్ లేవాలి. ఆడియో లేదా? క్యా డ్రామా హై. ఇదా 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 ఇదా
ఇటు పక్క దానికి ఇటు పక్క ఇటు పక్క ఇటు పక్క రెండోది ఇటు లాస్ట్ రెండోది ఇటు ఇటు ఇటు.
అచ్చా ఇది. అగో కళ్ళు తెరుస్తుండు మూస్తుండు, చూడ్రి చూడ్రి, అగో తెరుస్తుండు మూస్తుండు. పాపం ఆగం ఆగం నటనం. అరే ఆ కెమెరామెన్కి భయం లేదంటుందా జూమ్ చేసిన అనవసరంగా. అయ్యయ్యో నటన ఎటయ్యాలో Bandi Sanjay దగ్గర నేర్చుకోండి Kishan Reddy గారు మీరు. ఆయన ఏదైనా అయితే తలకాయ గుండేసి గోడ గుద్దుకోడు, దాన్ని గుద్దుకోడు, ఆయన చేస్తారు అట్లా. మీకు వస్తలేదు నటనం. నిజంగా ఇది డ్రామానే, ఇది వంద శాతం డ్రామానే, ఏం ఏం డౌట్ లేదు ఇలా. నిజంగా బస్తీ మూసినది కోసం ఏదో ఫైట్ చేస్తున్నట్టుగా లేదు, అది మొత్తం డ్రామా. ఛీ, బీజేపీలకు సిగ్గులేకపోయా. ఫార్మాసిటీకి మేము వ్యతిరేకం కాదు, నువ్వు ఎవరికి వ్యతిరేకం కాదు, రేవంత్ రెడ్డికి మేము వ్యతిరేకం కాదని చెప్పు, కాంగ్రెస్ పార్టీకి మేము వ్యతిరేకం కాదని చెప్పు. నువ్వు ఎవరిని మాట్లాడాలి అసలు నాకు అర్థం కాదు బీజేపీలది. ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీ ఎవది? కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ నువ్వు ఎవరి మీద ఫైట్ చేయాలి? కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేయాలి, ప్రభుత్వం మీద ఫైట్ చేయాలి. ప్రతిపక్షంగా నీ పాత్ర అదే కాబట్టి ప్రజల పక్షాన నువ్వు వాయిస్ వినిపించాలి. నేను ఏం మాట్లాడుతున్నా చూడండి, ఫార్మాసిటీకి మేము వ్యతిరేకం కాదు స్పష్టం చేసిన Bandi Sanjay. లగచర్లలో బీఆర్ఎస్ పార్టీనే లొలి చేసింది, బీఆర్ఎస్ను రాష్ట్రంలో బ్యాన్ చేయాలి, మూసీ ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం. మరి దేనికి వ్యతిరేకమే నువ్వు కాకా? మూసీకి వ్యతిరేకం కాదు, ఫార్మాకు వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. నువ్వు రేవంత్ రెడ్డికి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు. ఆర్ఎస్ బ్రదర్స్ అని బాగా చర్చ నడుస్తూ ఉంది. ఆర్ అంటేనే రేవంత్ రెడ్డి, ఎస్ అంటేనే సంజయ్ కుమార్. ఆర్ఎస్ బ్రదర్స్ కాదు, పిచ్చి బ్రదర్స్ వీళ్ళు. ఆయన అట్లనే చేస్తాడు, పిచ్చి పిచ్చి ఈయన అట్లనే చేస్తాడు. అందరికీ వ్యతిరేకం కాదట. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి ఏం జరుగుతూ ఉందో. కాంగ్రెస్ బీజేపీ రెండు ఒక్కటే, ఈడ రెండు ఒక్కటే. ఈయన గతంలో కూడా మాట్లాడలే, ఏ మనం మనం కొట్టుకోవడు కాదు, ఆయనతో ఆయనతో ఉన్న బీఆర్ఎస్ పార్టీని మొత్తం కొట్టేసేయాలి, బొంద పెట్టాలని చెప్పేసి.